మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు యూనివర్స్ మెసేజ్లో మీకు అద్భుతమైన సందేశం ఇవ్వాలి అనుకుంటున్నాను. ఆ సందేశం ఏమిటి అంటే, దేని గురించి అంటే, అసలు మోటివేషన్ ఎందుకు అవసరం అనే దాని గురించి మనం తెలుసుకోవాలి మిత్రులారా. మోటివేషన్ ఎందుకు అవసరం అనేది, ఈ మోటివేషన్ అనేది పురాణాల నుంచి ఉంది మిత్రులారా. ఎస్, పురాణాల నుంచి ఈ మోటివేషన్ ఉంది. ఒకప్పుడు రామాయణంలో ఆంజనేయునికి జాంబవంతుడు మోటివేషన్ చేస్తాడు. ఎస్ ఆంజనేయ, నీకు శక్తి ఉంది, ఈ సముద్రం నువ్వు దూకగలుగుతావు అని చెప్పేసి సము ఆంజనేయుడిని జాంబవంతుడు ఎంకరేజ్ చేశాడు, మోటివేషన్ చేశాడు. కాబట్టి ఆంజనేయుడు సముద్రాన్ని లంకించాడు మిత్రులారా, గుర్తించండి. అలాగే మహాభారతంలో అర్జునుడు నేను యుద్ధం చేయలేనని చెప్పేసి మొత్తం బాణాలు కింద పడేసిన తర్వాత నువ్వు చేయగలుగుతావు, నీ కర్మ నువ్వు చేయి, కర్మణ్య వాది కారేస్తే మా పలేచ్ కదర్చన అని చెప్పేసి శ్రీకృష్ణుడు మోటివేషన్ చేసి అతని యుద్ధానికి రెడీ చేస్తాడు మిత్రులారా. మోటివేషన్ అనేది మనకు అలా ఉపయోగపడుతుంది. అంటే ఒక వ్యక్తిని ముందుకు వెళ్ళేలా చేసేదే ఈ మోటివేషన్ మిత్రులారా. అందుకోసం ప్రతిరోజు మనల్ని మనం, మన శక్తి మనకు తెలియదన్నట్టు, మన వీపు మనకు తెలియదన్నట్టు ఖచ్చితంగా మనకి మోటివేషన్ సంబంధించిన వీడియోలు చూడడం, మోటివేషన్ వర్డ్స్ వినడం, మనల్ని మనం మోటివేట్ చేసుకోవడానికి ఖచ్చితంగా మీకు ఈ యూనివర్స్ మెసేజ్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్న మిత్రులారా. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, శాంతి ప్లస్ శక్తి ప్లస్ మోటివేషన్ అని గుర్తుపెట్టుకోండి. మీలోని శాంతి మీలోని శక్తే ప్లస్ మోటివేషన్గా అవుతుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీ యొక్క జీవితం మారాలంటే ముందుగా మీ ఆలోచనలు మారాలి. యూనివర్స్ ఏం చెప్తుందంటే, మీ యొక్క జీవితం మారాలంటే ముందుగా మీ ఆలోచనలు మారాలి. మీ ఆలోచనలు మారాలి అంటే మీలోని ఎనర్జీ మేల్కోవాలి. ఈ ఎనర్జీని మేల్కోల్పోదే ఈ యూనివర్స్ మెసేజ్ అనేది గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అంటే విశ్వం నుండి వచ్చే చిన్న చిన్న సంకేతాలు, మాటలు, ప్రేరణ, భావనలు అన్నీ కూడా మీ జీవితాన్ని మార్చేసేవి అని గుర్తుపెట్టుకోండి. My dear friends, universe message మన యొక్క మైండ్ని రీసెట్ చేస్తుంది. యూనివర్స్ మెసేజ్ అనేది ఏదైతే ఉందో మన యొక్క మైండ్ని రీసెట్ చేస్తుంది. అంటే మీరు రోజు ఎన్నో సమస్యలు, ఒత్తిడిలు, నెగటివ్ ఆలోచనలతో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. అలాంటి సమయంలో ఒక సింపుల్ మాట, నీకోసం విశ్వం పనిచేస్తుంది, ముందుకు నడువు అంటే మీ మైండ్ ఒక్కసారిగా రీసెట్ అవుతుంది. మనిషి శరీరాన్ని ఆహారం బలపరుస్తుంది, గుర్తుపెట్టుకుని మిత్రులారా. మనిషి శరీరాన్ని ఆహారం బలపరుస్తుంది, కానీ మనిషి మనసును ఈ యొక్క యూనివర్స్ మాటలు బలపరుస్తాయని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు వినే ఈ మోటివేషన్ యూనివర్స్ మాటలు మిమ్మల్ని బలపరుస్తాయి బలపరుస్తాయి మీరు ముందుకు వెళ్ళేలా, విజయం సాధించేలా చేస్తాయి అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. యూనివర్స్ మెసేజ్ మనలోని నిద్రిస్తున్న శక్తిని మేల్కొల్పుతుందండి. యూనివర్స్ మెసేజ్ మనలోని నిద్రిస్తున్న శక్తిని మేల్కొల్పుతుంది. మీరు ఎంత శక్తివంతుడో మీకే తెలియదు, మీలో ఎంత శక్తి ఉందో మీకే తెలియదు. కానీ మిత్రులారా, యూనివర్స్కి తెలుసు. యూనివర్స్ మాత్రం ఏమంటుందంటే, ఎప్పుడో ఒకరోజు మీరు మీరు పడిపోయే మీరు లేచే ధైర్యం లేకపోయినా, పడిపోయినా కూడా మీకు లేచే ధైర్యం లేకపోయినా విశ్వం చెబుతుంది, నీ ప్రయాణం ఇక్కడితో ఆగదు, నువ్వు లేచి నిలబడగలవు, నీతో అవుతుంది, నువ్వు లేవు, లేచి నిల్చో అని విశ్వం మనలో కాన్ఫిడెంట్ పెడుతుంది మాట మిత్రులారా. అందుకోసమే ఇలాంటి మాటలు మనలో ఉన్న అంతర్గత శక్తిని బయటకు తీస్తాయని గుర్తుపెట్టుకోండి. అందుకోసమే మోటివేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మిత్రులారా. యూనివర్స్ మెసేజ్ మన జీవితానికి దిశ దశ చూపుతుందండి. యూనివర్స్ మెసేజ్లో మన జీవితానికి దిశ దశ చూపుతుంది. కొన్నిసార్లు ఏం చేయాలి, ఎలా చేయాలి, మన జీవితం ఎటువైపు వెళ్తుందని మనకు అర్థం కాదండి. ఏం ఏం జరుగుతుంది మన జీవితంలో కూడా క్లారిటీ ఉండదండి. క్లారిటీ లేకుండా పోతుంది. అప్పుడు విశ్వం మన జీవితంలోకి వచ్చి అప్పుడు ఒక చిన్న సంకేతాన్ని ఇస్తుంది. ఒక మాట, ఒక వ్యక్తి, ఒక పరిస్థితి, ఇవన్నీ కూడా విశ్వం మీ జీవితంలోకి పంపించే మాటలు, వ్యక్తులను గుర్తుపెట్టుకోండి my friends. ఇవన్నీ వీళ్ళందరినీ కూడా ఒక మాట, ఒక ఎవరైనా ఒక మాట చెప్పినప్పుడు, ఒక వ్యక్తి మీ జీవితాన్ని సరిదిద్దేలా వచ్చినప్పుడు, మీ పరిస్థితులు మారుతున్నప్పుడు ఇవి విశ్వశక్తి అని గుర్తుపెట్టుకోండి my friends. మీకు ఒక అవకాశంలో కనిపించే ఒక చిన్న సందేహము, విశ్వము పంపిస్తున్న చిన్న సందేహం మీరు దాన్ని గ్రహిస్తే మీ దిశ స్పష్టమవుతుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మిత్రులారా, యూనివర్స్ మెసేజ్లో మెసేజ్ అనేది మనలో విశ్వాసం పెంచుతుందండి. మనకి ఏదైతే మోటివేషన్ ఉందో యూనివర్స్ మెసేజ్ ద్వారా నేను మీకు ఏదైతే చెప్తున్నానో ఖచ్చితంగా మీలోని విశ్వాసం పెంచుతుంది. మిత్రులారా, మీకు విశ్వం చెబుతుంది, మీకు కావాల్సింది మీ దగ్గరే ఉంది, మీకు కావాల్సింది మీ దగ్గరే ఉంది, నువ్వు తీసుకోవడం మాత్రమే మిగిలిందని విశ్వం చెబుతుంది. అంటే నువ్వు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అది నీ జీవితంలోకి వస్తుంది అని విశ్వం చెబుతుంది మిత్రులారా. ఈ మాట విన్న ప్రతి వ్యక్తిలో ఈ మాట విన్న ప్రతి వ్యక్తిలో అంటే నీకు కావాల్సింది నీ దగ్గరే ఉంది, నువ్వు తీసుకోవడం మాత్రమే మిగిలింది అన్న ఈ మాట విన్న ప్రతి వ్యక్తిలో ఆత్మవిశ్వాసం, ధైర్యం, నమ్మకం పెరుగుతాయి. ఏమంటారు మిత్రులారా? అందుకే మనిషి జీవితాన్ని మార్చేది సాధారణ అవకాశాలు కాదండి. మనిషి జీవితాన్ని మార్చేది సాధారణ అవకాశాలు కాదు. అవకాశం వచ్చినప్పుడు దానిని నమ్మి ప్రయత్నించే ధైర్యమే మనిషి జీవితాన్ని మార్చుతుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అవకాశం వచ్చినప్పుడు దానిని నమ్మి ప్రయత్నించేది ప్రయత్నిస్తేనే ప్రయత్నించే ధైర్యం ఉంటుంది కదా, అప్పుడే మన యొక్క జీవితం మారుతుంది మిత్రులారా. అదే యూనివర్స్ మెసేజ్ ద్వారా మీకు చెప్తుంది. యూనివర్స్ మెసేజ్ ద్వారా మీకు చెప్తుంది, మీరు ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా నువ్వు విజయం సాధించగలుగుతావు అని యూనివర్స్ చెప్తుంది, విశ్వం సందేశం ఇస్తుంది. My dear friends my dear friends మీరు యూనివర్స్ మెసేజ్లో మనలో యూనివర్స్ మెసేజ్ మనం రె రెగ్యులర్గా వినడం ద్వారా మనలోని పాజిటివ్ వైబ్రేషన్ సృష్టిస్తుందని గుర్తుపెట్టుకోండి. మీలో సృష్టించబడిన పాజిటివ్ వైబ్రేషన్ ఏదైతే ఉందో అది మీలో, మీ జీవితంలో, మీ మనసులో ఒక పాజిటివ్ ఎనర్జీ రూపంలో పెరుగుతుంది. అలా పెరిగినప్పుడు మన వైబ్స్ కూడా మారుతాయి. వైబ్స్ మారితే మన జీవితంలో ఆకర్షణలు మారుతాయి.
అంటే మనం నెగటివ్ని కాకుండా పాజిటివ్ని ఆకర్షించబడతాం. ఆకర్షి ఎప్పుడైతే పాజిటివ్ని ఆకర్షించబడతా ఉంటామో మన జీవితంలో మంచి రోజులు వస్తున్నాయని అర్థం మిత్రులారా. మీరు మంచి ఆలోచిస్తే మంచి వ్యక్తు మంచి వ్యక్తులు, మంచి అవకాశాలు, మంచి పరిస్థితులు మీ వైపుకు వస్తాయని గుర్తుపెట్టుకోండి my dear friends. Example చెప్తాను. మీరు రోడ్డు మీద వెళ్తున్నారు, ఒక చిన్న బాబునే పెద్దోళ్ళని ఎవరైనా చూసుకోండి. మీరు కోపంతో ఉన్నారనుకోండి, మిమ్మల్ని చూసి ఎవరైనా నవ్వుతారా, స్మైల్ ఇస్తారా? ఎవరు ఇవ్వరండి. కానీ మీరు స్మైల్తో ఉంటే కనీసం పలకరించండి పలకరిస్తారండి, బాగున్నారా అని. అలా ఉంటుంది my dear friends. అందుకోసం ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించండి my dear friends. ఇదే లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం అని గుర్తుపెట్టుకోండి. ఇదే లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం. ఇందుకు స్టార్ ట్రిగ్గర్ యూనివర్స్ సందేశమే గుర్తు గుర్తుంచుకోండి మిత్రులారా. దీనికి స్టార్ ట్రిగ్గర్ ఏంటంటే యూనివర్స్ సందేశమే. మీరు విశ్వంతో మాట్లాడుతూనే మీరు దీన్ని యూజ్ చేసుకోవచ్చు. విశ్వం మీతో మాట్లాడుతుందని నమ్మకాన్ని ఏర్పరచుకోండి. ప్రతిరోజు, ప్రతి క్షణం, మీ ప్రతి పరిస్థితిలో ప్రతి ప్రశ్న ఒకటే, మీరు విశ్వ యూనివర్స్ మెసేజ్ సందేశం వింటున్నారా? మీరు యూనివర్స్ సంకేతాలు గుర్తుపడుతున్నారా? My dear friends, మీ హృదయం ఓపెన్గా ఉందా? ఆ ఓపెన్గా లేకపోతే ఓపెన్గా ఉండాలి. మీరు పాజిటివ్గా థింక్ చేయాలంటే పాజిటివ్ వాళ్ళతో ఉండండి, పాజిటివ్ మెసేజ్లే చూడండి, పాజిటివ్ మాటలే వినండి. యూనివర్స్ మెసేజ్ని ప్రతిరోజు వినండి మిత్రులారా. ఈరోజు ఈ ఛానల్లో ప్రతిరోజు యూనివర్స్ మెసేజ్ అని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. రెగ్యులర్గా ఈ మాటలు వినడం ద్వారా మీలో యొక్క శక్తి పెరుగుతుంది, మీలో యొక్క ఆలోచన పెరుగుతుంది. ఇది ఎంతమంది ఉపయోగించుకుంటారో నాకు తెలియదు, కానీ మీ జీవితాన్ని మార్చడానికి నేను చేస్తున్న ఒక చిన్న ప్రయత్నం మిత్రులారా, గుర్తించండి. నేను చేసే ఈ ప్రయత్నం మీ జీవితాన్ని మార్చేస్తుందంటే ఎంతమంది ఉపయోగించుకుంటారో నాకు తెలియదు, కానీ నేను నా ప్రయత్నం నేను చేస్తున్నాను. యూనివర్స్ మెసేజ్ ద్వారా చాలా చాలా మంచి మంచి విషయాలు మీ దగ్గరకు తీసుకొస్తున్నాను. దీనిని మీరు ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే మీకు ఉపయోగపడతాయని గుర్తుపెట్టుకోండి. ఈ మాటలు విని వదిలేస్తే మీకు ఎలాంటి ఉపయోగం ఉండదండి. ఈ మాటలు విని మీరు ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే మీ యొక్క జీవితం మారుతుందని గుర్తుపెట్టుకోండి. My dear friend, విశ్వమైనా భగవంతుడైనా ఎవరైనా కూడా లైవ్లో వచ్చి మీకు హెల్ప్ చేయరండి. ఎవరో ఒక వ్యక్తి ద్వారా మీకు హెల్ప్ చేస్తారు. ఒక వ్యక్తి మంచి మాటలు కావచ్చు. మీరు ఈరోజు ఈ వీడియోలో, ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తున్నారంటే విశ్వం మీకు సహాయం చేస్తుందనే కదా అర్థం. అంటే నా మాటలు మీరు వింటున్నారు అంటే విశ్వం నా రూపంలో మీకు సహాయం చేస్తుంది, మీ జీవితంలో మంచి రావడానికి విశ్వం ప్రయత్నం చేస్తుందని అర్థం. My dear friends, దీనిని మీరు తీసుకొని ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే సక్సెస్ అవుతారు. మిమ్మల్ని విశ్వం మార్చాలని చూస్తుందండి. My dear friends, మీరు నమ్మండి, విశ్వం మిమ్మల్ని మార్చాలని చూస్తుంది. అది మీ ఆత్మలోని వెలుగుని వెలిగిస్తుందని గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే మీరు విశ్వం మార్చాలని మిమ్మల్ని చూస్తుందో, ఎప్పుడైతే మీరు పాజిటివ్గా థింక్ చేస్తారో అప్పుడు ఏం జరుగుతుందంటే మీ మనసులో వెలుగు వెలిగిస్తుందండి. అది మిమ్మల్ని మీ నిజమైన గమ్యాన్ని తీసుకెళ్తుంది. గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఎప్పుడైతే విశ్వం మార్చాలని మిమ్మల్ని చూసిందో, అది మీరు పాజిటివ్గా తీసుకున్నారో, మీ ఆలోచన విధానం ఎప్పుడైతే చేంజ్ అయిందో, మీ ఆలోచన విధానం ఎప్పుడైతే పాజిటివ్గా థింక్ చేస్తున్నారో, ప్రయత్నం చేస్తున్నారో, కంపల్సరీ అప్పుడు మేము మీరు ఒక నిజమైన గమ్యానికి వెళ్తారు, మీరు అనుకున్నది సాధిస్తారు. My dear friends, గుర్తుపెట్టుకోండి, మీరు ఏది సాధించాలన్న శక్తి మీలోనే ఉంది. గుర్తుపెట్టుకోండి, మీకు సాధించే శక్తి మీలోనే ఉంది.
ఈ మీ యొక్క దారిని విశ్వం చూ మీరు ఏ దారిలో వెళ్ళాలో విశ్వం మీకు సంకేతాలు పంపిస్తుంది, చూపిస్తుంది. My dear friends, నీ భవిష్యత్తు నువ్వే సృష్టించాలి. మీ మీ భవిష్యత్తుని మీరే సృష్టించుకోవాలి. అలా సృష్టించుకునే అవకాశాన్ని విశ్వం మీకు ఇస్తుంది మిత్రులారా, గమనించండి. ఆ విశ్వం చెప్పే మాటలు వింటూ, విశ్వం చూపించే మార్గంలో వెళ్తూ మీరు ఏదైతే కావాలని కోరుకుంటున్నారో, మీ లక్ష్యం ఏదైతే ఉందో, డబ్బులు సంపాదించాలి, మంచి వ్యాపారస్తుని కావాలి, డబ్బులు సంపాదించాలి, ఎలాంటి ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ రాకుండా ఉండాలని మీరు కోరుకుంటున్నారో దానికోసం ప్రయత్నం చేయండి. మీకు డబ్బు కావాలి, డబ్బు సంపాదించడం కోసం ప్రయత్నం చేయండి. మీరు ప్రయత్నం చేసినప్పుడు విశ్వం మీకు ఏదో ఒక దారి చూపుతుందండి. నాకు డబ్బు కావాలి, నాకు డబ్బు కావాలని ఇంట్లో కూర్చుంటే ఎట్లా వస్తుందండి? రాదు కదండి. My dear friends, మీకు డబ్బు కావాలి అని కోరుకున్నప్పుడు విశ్వం మీద నమ్మకంతో పాజిటివ్గా థింక్ చేస్తూ మీరు ప్రయత్నం మొదలుపెట్టండి. అప్పుడు విశ్వం మీకు డబ్బు ఇవ్వడానికి, ఆ దేవుడైనా విశ్వమైనా మీకు డబ్బు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. అవునా కదా my dear friends? మీరు ఇంకొక విషయం చెప్తాను. మీరు నిన్న కూడా చెప్పాను, నిన్నటి వీడియోలో మొన్న వీడియోలో చెప్పాను. మీరు ఒక ప్రయత్నం చేస్తున్నారు, మీరు ఒక ప్రయాణం చేయాలని అనుకుంటున్నారు. సపోజ్ ఎగ్జాంపుల్ మీరు రైల్వే స్టేషన్కి వెళ్ళారు, టికెట్ కావాలని చెప్పి టికెట్ కౌంటర్కి వెళ్ళి టికెట్ అడిగారు. టికెట్ అడిగితే మీరు ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి ఎక్కడికి ఇవ్వమంటారు టికెట్ అని చెప్పి టికెట్ ఇచ్చే కలెక్టర్ అడిగాడు, టికెట్ కలెక్టర్ అడిగాడు. అంటే ఎక్కడికి వెళ్ళాలో నాకు తెలియదు అంటే మీకు ఎక్కడికి టికెట్ ఇస్తాడు. అలాగే my dear friends, మీకేం కావాలో, దేనికోసం మీరు ప్రయత్నం చేస్తున్నారో మీరు విశ్వానికి సరైన సంకేతం పంపించకపోతే విశ్వం మీకు ఏ రకంగా హెల్ప్ చేస్తుంది, ఎలాంటి మార్గాలను చూపిస్తుంది ఒకసారి ఆలోచించండి my dear friends. అందుకోసమని మీకు ఏదైతే కావాలో దాని మీద లక్ష్యం సరిగ్గా పెట్టుకోండి, క్లియర్గా గోల్ పెట్టుకోండి, క్లియర్ లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. నాకు ఇది కావాలి, నాకు డబ్బు కావాలి, నాకు డబ్బు కావాలని ప్రతిరోజు అనుకోండి. నా జీవితం మారుతుంది, నా జీవితం మారుతుంది, విశ్వానికి ధన్యవాదాలు, విశ్వానికి ధన్యవాదాలు అని చెప్పుకోండి. My dear friends, ఏదైనా కూడా సాధించే శక్తి నీలో ఉంది అని చెప్తుంది విశ్వం. నీలో తెలియనప్పుడు, ఒక విషయం నీకు తెలియనప్పుడు దానికోసం ప్రయత్నం చేయలేవు. కానీ ఒక విషయం తెలిసిన తర్వాత ప్రయత్నం చేయకపోతే నువ్వు విజయం సాధించలేవు మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. అందుకోసం నీకు ఒక విషయం తెలిసినప్పుడు దానికోసం ప్రయత్నం చేయి. ఈరోజు ఈ వీడియోలో చాలా విషయాలు చెప్పాం, చాలా విషయాలు చెప్తున్నాను. ఇలా ప్రయత్నం చేస్తే మీరు సక్సెస్ వస్తారని. దాన్ని ఆచరణలో పెట్టడం ద్వారా నీకు నష్టం ఏం లేదు కదా. ఆచరణలో పెట్టడం ద్వారా నష్టం ఏం లేదు కాబట్టి ఆచరణలో పెట్టండి my dear friends. మీరు అనుకున్నది సాధించాలని, మీరు అనుకున్నది సాధించే శక్తి ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు మిత్రులారా.